ఈరోజు మన తోటలో చిన్న అరెస్ట్ ఉంది, చేసుకుందాము. అందరికి welcome to my channel. ఇక్కడ ఇక్కడ వంకాయలు, ఇంకా ఇక్కడ వంకాయలు. రైతన్న అయితే మంచి ఇత్తనం కట్టిండు. ఇన్ని కాయలు, ఎన్ని మంచి మంచి కాయ కాయ ఇత్తనం, ఎన్ని కాయలు పడేసుడు. ఓ పూత కాత పిందెలు ఇవన్నీ. ఇప్పుడు అవి ఇంకా కాలేదు, ఎందుకంటే మీకు కూడా చూపిస్తున్నా, మీరు కూడా ఇలాగ చేసుకోవాలని. ఇప్పుడు ఇప్పుడు వంకాయలు కొన్ని వంకాయలని తెంపుకున్నాను. ఒక్కనాడు నీళ్ళు పోయకుంటే ఓ ఇట్లా ఆరు పడుతూనే ఉంటుంది చెట్టు. ఈ ఎండాకాలం రోజు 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 కొన్ని రోజు కొన్ని పోస్తూనే ఉండాలి, కొన్ని కొన్ని. అది ఇంకా దీన్ని చూడు, గజ్జలు ఉన్నట్టే ఉన్నాయి. పూత కాత విత్తనాలు అయితే మంచి మంచి విత్తనాలు ఇవి. మనం పో విత్తనాలు కూడా మంచివి. పొదన చేసాక చేసేది మంచిగా చేయాలి. మంచిగా చేస్తే టైంకి నీళ్ళు ఏమన్నా ఇంత మొదళ్ళ కాడ కెలగలియాలి. ఇంకో ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక టమాటాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకో ఎందుకు అవుతుందో ఏమో, ఇంకో ఇట్లా నీళ్ళు పోస్తూనే ఉన్నాము, గిట్ల అవుతుంది కిందంగా. ఉన్న కాడికి మంచిగా ఉన్నాయి. ఏమన్నా ఒకటి ఏమో అట్లా అడుగులు అడుగులు ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి ఏమో మాకు ఏం అర్థం అవుతలేదు. ఓ ఉన్నాయి మంచిగానే ఉన్నాయి, మళ్ళీ కొన్ని ఏమో ఒకటి ఖరాబ్ అవుతుంది. ఇంకా ఈడ ఐదు పడ్డాయి. ఒకటేమో చిలక తినిపోతుంది చూడు, చిలకనా పిట్టెనా ఎండుదో ఇక తినిపోతుంది. ఈ టమాటాలు తెంపుకుందాము. ఉన్న కాడికి మళ్ళీ మంచిగా ఉన్నాయి, తేటగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి టమాటాలు. ఈ టమాటాలు తొందరగా ఈ చెట్లు ఆరు పడుతూనే ఉంటాయి.
ఇంకో ఇంత మంచిగా గుత్తులు గుత్తులు కాసింది. ఈ ఈ పండు వంతున్నాయి, ఆకు ఆకు పండు వంతుంది చూడు. ఇక్కడ కొన్ని ఆడించి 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 మనం మనకు తిండికి సరిపోని వెళ్ళి ఒకటే గింజ. ఇంట్లో బెండ చెట్లు ఉండే, ఈ బెండ చెట్లలో ఒకటే నేను చెట్టుకు తెంపి వేసిన. వేసినందుకు ఎంత మంచిగా మొలిచి ఎన్ని దీన్ని ఎట్లా పెద్ద అవుతుంది, ఎంత మంచిగా అయితే ఎట్లా అవుతుందో చూ చూస్తాను చూసిన. ఎన్ని పంగలు పోసినాయి చూడు. ఇది ఇది మిగడ తోటకూర. ఇది ఇది మిగడ మిగడ ఉందిగా ఈ ఆకు, మిగడ తోటకూర. ఇది తోటకూరలో పది రకాలు ఉంటాయి. మనం తోటకూర తోటకూర అంటాం కానీ చూస్తే తెలుస్తుంది. చూపిస్తా ఇంకో ఇది ఆలుగడ్డ, ఆలుగడ్డలు గడ్డలు గడ్డలకే పెట్టినా. ఇంకో ఈ ఆలుగడ్డ చెట్లు మా సాటి ఈడియా కూడా నడుస్తూనే ఉంది. ఇంకో ఆలుగడ్డలు ఒకటి రెండు ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడు, ఒక ఏడెనిమిది గల్ల గడ్డలు పెట్టినా. ఇంకో ఇట్లా అయింది చేను, ఎంత పెద్దగా అయింది చూడు. ఇలా ఎర్ర తోటకూర గింజలు, ఇగో ఈ తెల్ల తోటకూర గింజలు చల్లా. తెల్ల తోటకూర ఏమో తక్కువ మొలిచినాయి, ఈ ఎర్ర తోటకూరే పెరిగి వస్తున్నాయి చూడు, ఎంత మంచిగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ పెద్ద పెద్ద అన్నీ కట్ చేసుకున్నాం. చిన్న చిన్న ఉంచితే మళ్ళీ ఒక పది రోజులకు మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇంకో ఇట్లా కావాలంటేనేమో తోటకూర పది రోజులు పడుతుంది. ఇంకా జరంత చిన్నగా కావాలంటే ఐదు ఆరు రోజులకే వస్తుంది. మనం నీళ్ళు పోసి పెంట పోయాలి కానీ ఎంత బాగా వస్తుంది చూడు. తేట ఇలా వంకాయ చెట్టు ఉంది, పూతకొచ్చింది. దీన్ని వెరగనిస్తలేదు, దీన్ని అంతా తీసేద్దాం ఇప్పుడు. ఎన్ని రకాల, దాదాపు ఒక పది రకాలకు ఎక్కువనే ఉన్నాయి. తోటకూర ఎనిమిది రకాలు. నేను పన్నెండు రోజులు అయినట్టుంది నేను కట్ చేసి. ఎంట పోసినా నీళ్ళు పోసిన. ఇంకో ఎంత మంచిగా వచ్చింది చూడు, కనబడుతుందా మీకు? ఇంకో ఎట్లొచ్చింది. ఇంకో ఇంట్లో తులసమ్మ కూడా, కృష్ణ తులసమ్మ ఒక బకెట్లో పెడతా, వేరే బకెట్లో. చెట్ల జాస్తున్నా, ఇవేమొద్దు. ఇంకో ఈ పూత కూడా వచ్చింది కానీ లేతగానే ఉంది. నేను ఇంకేరే దగ్గర విత్తనాలు కడుతున్నా. అప్పుడేమో కట్టి కట్టి ఏమో నేను విత్తనాలు పెట్టినా పొద్దుకంగా ఆనొచ్చింది, అది బయట ఉన్నాయి అన్నీ నానిపోయినాయి. ఇంకో ఇప్పుడు ఈ తో ఈ పాలకూర అంతా కట్ చేసుకుందాం.
లేతగా ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడు మందార పూలు తెంపుకుందాని. ఇగో కనకాంబరాలు, కనకాంబరాలు చూడ, రెండు చెట్లు ఎండ వేస్తే ఎన్ని పూస్తున్నాయి. ఇటు పట్టుకుంటావా జర? ఇక్కడ కాడ పట్టుకుంది రావు జిద్ది. ఇంకో ఇది ఒక పువ్వు మంచిగా అయ్యింది, ఇది తెంపుకుందాం. ఇంకో ఇంకా మస్తుగా ఉన్నాయి మొగ్గలు. మాకైతే ఈ పెట్టినందుకైతే అప్పుడు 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 మాకు మంచిగానే వెళ్తున్నాయి. మేము హార్వెస్ట్ చేసినప్పుడల్లా ప్రతిసారి వస్తూనే ఉన్నాయి. ఇగో ఇట్లా లెంకలు లెంకలు పడ మంచి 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 పూలు ఇగో ఎంత పెద్దగా పూస్తున్నాయి చూడు. మంచి ఇత్తనాలు చూసి తెచ్చిన నేను. ఇక్కడ నేను పట్టుకుంటూ ఇగో ఎన్ని చెట్టు, ఇదైతే ఒక్కటే చెట్టు. ఈ ఒక్క చెట్టు కింది నుంచి పిల్లలు పోసుకుంటా ఇగో ఇన్ని వెళ్ళినప్పుడల్లా మన పిడికడ పువ్వులు వెళ్తున్నాయి. మంచిగా టైంకి నీళ్ళు పోయాలి, టైంకి ఇంత బలం పెట్టాలి, బియ్యంగా నీళ్ళైనా ఇది పండ్ల జూన్సు ఇవి పోస్తే వీటికి మంచిగా తేమ ఉండి ఈ అన్ని పిలకలు పోసి మొగ్గలు వేస్తాయి, పువ్వులు పూస్తాయి. వీటికినే నీళ్ళు పోస్తే నీళ్ళు పోసి పువ్వులు పూయాయ కాతగాయ అని ఎప్పుడు అనుకోవద్దు. చూస్తే ఒక్క చెట్టు ఇంత అంత ఉంది, ఎట్లా పువ్వులు పూసుకుంటూ పోతుంది చూడు. పువ్వు కూడా మంచిగా భారీ భారీగా ఉన్నాయి. ఇంకో ఒక్క చెట్టుకే. నా తోటలో వెళ్ళిన ఆకుకూర అయినా పాలకూర, పువ్వులు, టమాటాలు, మూడు రకాల వంకాయలు, ఇంకో ఇవి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, మర్చిపోకండి. వీడియో చూస్తారు కానీ వదిలేసి వదిలేస్తారు. ఇగో ఇంత కష్టం ఇంత బాధపడి ఇగో మీకు అందరికీ తెలియాలని కూడా నేను ఈ ఈ కూరగాయలు చూపిస్తున్నా. ఎందుకంటే కొనబోతనేమో కొరిమి అమ్మబోతనేమో అడివి అన్నట్టుగా పది రూపాయలకి ఇంత రెండు కట్టలు పాలకూర. ఇగో నాకైతే ఒక ఒక్క కూలర్ డబ్బాలనే ఇగో ఇంత వెళ్ళింది చూడు, ఇగో ఇంత వెళ్ళింది పాలకూర, ఒక్కటే కూలర్ డబ్బాల. ఓకే బాయ్, ఉంటా మరి. ఓకే బాయ్, ఉంటా.